రాజ్, డాక్టర్ చెప్పింది విన్నావు కదా. ఇప్పుడు మీ అమ్మ మాటి మాటికి కావ్యాని అడుగుతుంది. ఇప్పుడు కావ్య లేదని తెలిస్తే మీ అమ్మ గుండె మళ్ళీ తట్టుకోలేదు. మళ్ళీ మీ అమ్మ కోమాలోకి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. మీ అమ్మ కోసమైనా కావ్యాని తీసుకొని రారా. అసలు ఎంత సెన్సిటివ్గా మీ అమ్మను చూడాలని చెప్తున్నారు విన్నావు కదా. ఏమాత్రం ఆందోళన తప్పించకూడదు. మీ అమ్మకి కావ్య ఉంటేనే ఇష్టం. కావ్య కావాలి. ఇప్పుడు కావ్య లేదని తెలిస్తే మీ అమ్మ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా? మళ్ళీ మీ అమ్మకి కానీ అలాంటి పరిస్థితి వస్తే మన చేతులారా అపర్ణని కోల్పోయిన వాళ్ళం అవుతాం. అప్పుడు కావ్య కాదు, మీ అమ్మ ఆరోగ్యానికి పాడవడానికి కారణం నువ్వే అవుతావు అనేది అంటూ ఉంటాడు. నాకు కొంచెం టైం కావాలి, ఇప్పుడు సమయం కాదు అని చెప్పి రాజు అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఇంత మొండిగా ఉన్నాడు? వాళ్ళ అమ్మ కోసమేనైనా భార్యని తీసుకురావాలి కదా. ఏంటి రాజు ఇంత మొండిగా తయారయ్యాడు అని చెప్పి బామ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే, అమ్మ నాకెందుకో అపర్ణ వల్లే కావ్య రాజు కలుస్తారని అనిపిస్తుంది అనేది అంటూ ఉంటాడు. అపర్ణే వాళ్ళిద్దరిని కలుపుతుంది అని అంటాడు. ఇక స్వప్న కూడా నాకు అదే అనిపిస్తుంది బామ్మగారు, అపర్ణ ఆంటీ కోసమేనైనా రాజు కావ్యని పిలుస్తాడు, కావ్య కూడా వస్తుంది అనేది అంటూ ఉంటుంది. ఇక ప్రకాశం వీళ్ళందరైతే అది కూడా నిజమేలా ఉంది అమ్మ అనేది అంటూ ఉంటాడు. ఏదేమైనా సరే వీడు మొండిగా పిల్లని అనేస్తున్నాడు కదా, వాళ్ళ అమ్మ కోసమేనైనా వాడి పట్టుదల వీడితే బాగున్ను. ఇప్పుడు అపర్ణ పరిస్థితి ఏంటి? అపర్ణ మాటి మాటికి కావ్యనే తలుస్తుంది, కావ్యనే అడుగుతుంది. ఇప్పుడు కావ్య లేదని తెలిస్తే కోలుకున్న అపర్ణ మళ్ళీ కోమలోకి వెళ్ళిపోతుందేమోనని భయమేస్తుంది. ఏంటో వీడు రాజు ఇంత మొండిగా ఉన్నాడు. కావ్యని మనం పిలుద్దామన్నా మళ్ళీ ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని భయంగా ఉంది. ఏం చేస్తామో ఏంటో వాళ్ళు అర్థమవటం లేదు అని ఇంద్రాదేవి బాధపడుతుంది.